ఆళ్లగడ్డ నియోజకవర్గంలో అధికార పార్టీ వర్గ విభేదాలు సాగునీటి సంఘం ఎన్నికలతో వెలుగులోకి రావడం తీవ్ర దుమారం రేపుతోంది. సాగునీటి సంఘాల ఎన్నికలు శనివారం జరుగుతుండటంతో అధికార పార్టీలో వర్గ విభేదాలు వెలుగులోకి రావడంతో రాజకీయ దుమారం రేపుతోంది. ఎన్నో సంవత్సరాలుగా పార్టీకి సేవ చేస్తున్న వారిని కాదని వేరే వ్యక్తులకు కేటాయించడంపై ఒక వర్గం వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల పద్నాలుగవ తేదీ శనివారం సాగునీటి సంఘాల ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఎన్నికలకు సంబంధించి ఆయకట్టు రైతులు మాత్రమే ఎన్నికల్లో పాల్గొంటారు. ఎన్నికల్లో టీసీ సభ్యులుగా ఎన్నికైన వారు పొలంకు సంబంధించి పన్ను రసీదు పొందాల్సి ఉంటుంది. సిరివెల్ల మండలం జీనిపల్లెకు చెందిన రైతు భూమా బ్రహ్మానందరెడ్డి టీడీపీ పార్టీలో కొనసాగుతున్నారు. తమని కాదని మరో వ్యక్తిని ఎంపిక చేయడంతో వర్గపోరు మొదలైంది. ఎన్నో సంవత్సరాలుగా టీడీపీ పార్టీలో సేవలు అందించిన వారిని కాదని ఎమ్మెల్యే మరో వ్యక్తికి కేటాయించడంతో వివాదం నెలకొంది. దీంతో భూమా బ్రహ్మానందరెడ్డి సాగునీటి సంఘాల ఎన్నికలలో పోటీ చేయాలని నిర్ణయించుకుని టీసీ నెంబర్ కోసం పొలం పన్ను చెల్లించడానికి స్థానిక తహసీల్దార్ వద్దకు వెళ్లగా స్పందించలేదు. గ్రామ వీఆర్ఓను స్పందించినా పట్టించుకోకపోవడంతో నంద్యాల జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్ ను కలిసి ఫిర్యాదు చేశారు. స్పందించిన జాయింట్ కలెక్టర్ విష్ణు చరణ్ తహసీల్దార్కు ఫోన్ చేసి పొలం పన్ను రసీదు ఇవ్వాలని ఆదేశించారు. అనంతరం రైతు ఫోన్ చేయగా పన్ను రసీదు ఇవ్వలేమని చెప్పడంతో మళ్లీ జాయింట్ కలెక్టర్ దృష్టికి తీసుకుని వెళ్లగా జాయింట్ కలెక్టర్ తహసీల్దార్ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. జాయింట్ కలెక్టర్ విష్ణుచరణ్ ఆర్డీఓ విశ్వనాథ్ కు ఫోన్ చేసి బాధిత రైతులకు అరగంట సమయం లోపల పన్ను రసీదు ఇవ్వాలని, లేదంటే సంబంధిత అధికారులను సస్పెండ్ చేస్తామని హెచ్చరించారు. సాగునీటి సంఘాల ఎన్నికలలో ఆళ్లగడ్డ నియోజకవర్గంలో వర్గపోరు గుప్పుమంటోంది. స్థానిక ఎమ్మెల్యే తీరు వల్ల టీడీపీ నాయకులు, కార్యకర్తలు నష్టపోతున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి.
ఎంఆర్ఓ గారు, విఆర్ విఆర్ఓ గారు, సిరివల్ల ఎంఆర్ఓ గారు, జీ జీనిపల్లి విఆర్ఓ గారు మాకు టీసీలు పన్ను రసీదులు ఇవ్వమంటే ఇవ్వకుండా తప్పుకొని తిరుగుతున్నారు.
సిరివెల్ల సిరివెల్లమ్మ మండలం జీనపల్లి విఆర్ఓ.
జేసీ గారిని కలిసాము మేము. జేసీ గారు ఇస్తారు, మీరు పోయి కలిసండి అని చెప్పారు. అట్లనే మా ఊర్లో నచ్చని వ్యక్తులను తీసుకొచ్చి నిలబెట్టినారు ఎమ్మెల్యే వాళ్ళు. దాని మీద మాకు నచ్చక పోటీ పెట్టుకుంటున్నాము. మాకు సహకరించాలి ప్రభుత్వం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.